చక్కటి అంశంతో మేము ముందుకు వస్తున్నాము. ఆ చక్కని అంశం ఏంటి అని అంటే మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అందరికీ. ఆ స్క్రీన్లో కనిపించే అంశం ADVERSITY QUOTIENT, AQ. అంటే AQ అనేది ఏదైతే కొత్తగా ఉంది, ఎప్పుడు వినలేదే, చాలా క్యూలు విన్నాము కానీ ఈ క్యూ వినలేదే అని అనుకుంటాం. మరి క్యూతో వచ్చేవి సైకాలజీ పరంగా మూడు రకాల అంశాలు ఉన్నాయి. ఒకటి IQ, అది ఇంటెలిజెన్స్ కోషన్స్ అంటారు. వినే అని ఆయన చెప్పినటువంటి అంశము IQ, అది తెలివితేటలు, ఆ మనిషి యొక్క ప్రజ్ఞ ఏంటి, లెర్నింగ్ ఎలా ఉంటుంది, ఆయనకి IQ ఎంత ఉంది అనే అంశాలని IQ తెలియజేస్తుంది. రెండోది EQ. EQ అంటే ఎమోషనల్ కోషంట్, అంటే భావావేశాలు. ఒక మనిషి ఒక సన్నివేశంలో బాగా దుఃఖమైన సన్నివేశంలో, లేక బాగా కష్టమైన సన్నివేశంలో, బాగా ఇబ్బంది అయిన సన్నివేశంలో, లేదా ఆనందంలో ఎలా ఉంటాడు, ఈ భావావేశాలని, ఆ యొక్క ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని చెప్పేటువంటి అంశం EQ. AQ అనేది ఇప్పుడు మనం చెప్పబోయే అంశం. ఆ ఏక్యూను, IQను, EQను మూడు కలిసి 3Q అంటారు. 3Q ఈ భలేగా ఉంది కదా. అలాంటి చక్కటి అంశమే ఈరోజు మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, ADVERSITY QUOTIENT. AQ అనే దానికి చక్కటి నిర్వచనం ఉంది. ఆ AQని ఏంటో చూద్దాం. AQ is a score that measures that ability of a person to deal with adversities in his or her life. అంటే ఒక మనిషి తన జీవితంలో ఎదురయ్యే కష్టాలని, ఆ జీవితంలో ఎదురయ్యే బాధల్ని ఎలా వాటిని డీల్ చేయగలడు, ఎలా వాటిని అధిగమించగలడు. బొమ్మలో కూడా కనిపిస్తుంది. ఒక మనిషి ఒక గుట్టను ఎక్కడానికి లేదా ఒక కొండను ఎక్కడానికి ఆఖరి సమయంలో దాని నుంచి పైకి రావడానికి ఎలా అతను తీసుకునేటటువంటి చాకచక్యంగా తీసుకోగలిగినటువంటి నైపుణ్యాన్ని ADVERSITY QUOTIENT అంటారు. మరి AQ అనే అంశాన్ని ఎందుకు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అని అంటే, ఒక మనిషి గుణగణాలు, యాటిట్యూడ్, మనిషి యొక్క మెంటల్ స్ట్రెస్ అంటే ఒత్తిడి వచ్చినప్పుడు ఎలా తట్టుకోగలరు, పెర్సవరెన్స్, లాంగివిటీ, ఎన్ని ఒక దీర్ఘకాలికంగా ఎంతకాలం ఆ ఒక విషయాన్ని పట్టుకొని ఉండగలడు, లెర్నింగ్, ఇవన్నీ అంశాలకి AQ అనేది చాలా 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 అవసరం. మరి AQ అనేది ఇది వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటాయి. ఒక మనిషి ఎప్పుడు ఆనందమే, పండగలు, పెళ్ళిళ్ళు, బర్త్డేలు ఉండవు. కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఫెయిల్యూర్స్ ఉంటాయి, నష్టాలు ఉంటాయి. వీటన్నిటిని తట్టుకోగలగాలి. అందుకే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ పెద్ద పెద్ద కంపెనీస్లలో వచ్చే ఉద్యోగాలు కానీ లేదా కలెక్టర్ లాంటి ఇంటర్వ్యూస్ లో కూడా దీన్ని కూడా పరిశీలించే సైకాలజిస్ట్ ఉంటారు. AQ అనే దానిలో ఆ మనిషి ఆ సన్నివేశంలో, ఆ కష్టకాలంలో, ఆ ఇబ్బందులు, ఆ ఒత్తిడిలో, ఆ రకమైన పరిస్థితులలో ఎలా నేర్పుగా బయటికి వస్తాడు, ఎలా నేర్పుగా సమస్యను సొల్యూషన్ తేగలడు అనేటువంటి విషయాన్ని చాలా అవసరం. దీని మీద మీకు స్లైడ్ లో కనిపిస్తున్నట్టు పాల్ జి స్టోల్జ్ అనేటువంటి అతను మనకి AQ అనే అంశాన్ని వివరించడం జరిగింది. The most important factor, మీరు స్లైడ్ లో కూడా చూడొచ్చు, the most important factor in achieving success. విజయము సాధించాలి అని అంటే మా సంస్థ పేరు కూడా VIJAYEEBHAVA, విజయం సాధించాలి అని. ఆ విజయాలు అంటే జీవితంలో విజయము అంటే ఒక పర్ఫెక్ట్ నిర్వచనం ఏమి ఉండదు. ఏదైతే మనం అనుకుంటామో ఆ అనుకున్న దాన్ని సాధించటం, ఒక పాట పాడటం కావచ్చు, ఒలింపిక్స్ లో మెడల్ పొందటం కావచ్చు, చదువులో మంచి మార్కులు రావచ్చు, జీవితంలో ఆనందాన్ని పొందటం కావచ్చు, ఒక ఆటలో గెలవడం కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఆ విషయాల్లో నేర్చుకునే ఒక ఆర్మీ ఆఫీసర్, ఆర్మీలో సైనికుడు ఆ శిక్షణ ఇచ్చేటప్పుడు ఆ పరిస్థితి కష్టకాలాన్ని తట్టుకుంటేనే ఆ రంగంలో రాణించగలుగుతారు. ఒక ఉద్యోగంలో వచ్చే ఒత్తిడిని తట్టుకుంటేనే అక్కడి నుంచి మనం పైకి ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్ని అధిగమించడానికే ఈ అంశాన్ని, చక్కటి అంశాన్ని వివరించడానికి ముందుగా వచ్చాను. దీన్ని అండర్స్టాండబిలిటీ అంటారు. అండర్స్టాండబిలిటీ, అవగాహన నైపుణ్యం. దాని గురించి తెలుసుకునేటటువంటి ఆ పరిస్థితి చేసుకోవాలి. రీసెర్చ్ ద్వారా, పరిశోధన ద్వారా, పరిశీలన ద్వారా, ఏదైనా ఒక కేస్ స్టడీ ద్వారా వారి యొక్క ADVERSITY QUOTIENT ని అంచనా వేయచ్చు. తర్వాత ఆ వ్యక్తిని తనకు తాను ఇంకా పై మెట్టుకు ఎక్కడానికి, ఇంకా దానికి సంబంధించిన విషయాల్ని ఇంకా లోతుగా పరిశీలించడానికి కూడా AQ చక్కగా ఉపయోగపడుతుంది. వెల్ బీయింగ్ అంటారు, మానసిక ఆరోగ్యం. అంటే పరిస్థితులను బట్టి మనిషి మానసిక స్థితి కూడా మారుతుంది. అంటే అంత పాజిటివ్ గా ఉంటే ఆ మనిషి పాజిటివ్ గా నవ్వుతూ ఆనందంగా ఉంటాడు. కానీ ఎదురయ్యే కష్టానికి ఆ మనిషి కుంగిపోతాడు. మరి అలాంటి కుంగిపోయే మనస్తత్వం ఉంది అని అంటే అది AQ level తక్కువగా ఉన్నట్టు లెక్క. ఇవన్నీ అంశాలను బట్టి ఒక మనిషి ఎన్నో రకాల ఒత్తిడులు కానీ, సమస్యలు కానీ, నష్టాలు కానీ వచ్చినప్పుడు మనోనిబ్బరంగా ఆ సమస్యని పరిష్కరించేటట్టు ధోరణిలో పాజిటివ్ స్టెప్స్ వేసుకుంటూ 10 మందికి ఉత్సాహాన్ని ఇస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ మనం చార్ధామ్ యాత్రకు వెళ్ళాము. చార్ధామ్ యాత్రలో అక్కడ ఆ డిజాస్టర్ జరిగితే మనం చనిపోతామని నిరుత్సాహపడకుండా అక్కడే కుంగిపోయే కంటే ఆ పరిస్థితినికి అంచనా వేసుకుంటూ ఎలా ఆ ఉపద్రవం నుంచి మనం బయటికి రావాలి అనేటువంటి చాకచక్యంగా పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా వెలుతురు కనిపిస్తుంది, జీవితం యొక్క బాట కనిపిస్తుంది, బయటపడేటటువంటి మార్గం కనిపిస్తుంది, అంచనా వేసే తత్వం పెరుగుతుంది, విజన్ పెరుగుతుంది, ముందు చూపు వస్తుంది, సహకార ధోరణి వస్తుంది, వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించే పరిస్థితులు కూడా వస్తాయి. ఇలాంటి విషయాలను వివరించడానికి AQ అనే అంశాన్ని మీకు చెప్పడానికి వచ్చాను. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.